Hi friends, welcome to A to Z Muchatlu and Vlogs YouTube channel. నేను మీ Dondapudi కుర్రాని.
రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పదినాడు
Kalyanpulova వెళ్తున్నప్పుడు మొత్తం పనులు అయితే మాత్రం రోడ్డు పక్కన మొత్తం నీట్గా చేస్తున్నారనమాట. ఎన్నిసార్లు Kalyanpulova వెళ్ళాడు ఏంటి అని అనుకోవద్దు, నేను నార్మల్గా ఖాళీ టైంలో వెళ్ళినప్పుడు ఆ video తీసుకుని ఇలా అప్లోడ్ చేస్తున్నాను. అంటే ఎవరైనా చాలా మంది కూడా దూరం నుంచి అయితే వస్తుంటారు కదా, జిల్లాల నుంచి, వాళ్ళందరూ కూడా తెలుసుకుంటారు కదా, ఏమన్నా వాళ్ళకి విషయం అయితే తెలుస్తుంది అని చెప్పేసి అయితే చేస్తున్నాను అనమాట ఈ video. Kalyanpulova వెళ్ళడానికి కాస్త ముందే ఈ బ్రిడ్జ్ అయితే ఉంటుందండి. బ్రిడ్జ్ మీద అయితే మాత్రం పెళ్లికి ముందు ఫోటో షూట్స్ కానీ నార్మల్గా friends కానీ చాలా మంది అయితే ఫోటోలు వీడియోలు తీసుకుంటారు అనమాట. చాలా ఫేమస్ అనమాట ఈ ఏరియాకి ఈ బ్రిడ్జ్.
ఫిబ్రవరి పది, ఇంకా శివరాత్రికి కొద్ది రోజులు మాత్రమే ఉంది. ఈరోజు మీరు మన Kalyanpulova చూడడానికి వచ్చారు. సాయంత్రం అవుతుంది ఇప్పుడు. మీరు ఇప్పుడు చూసిన చూసినప్పుడు మీకు వచ్చిన ఎక్స్పీరియన్స్ కానీ, మీరు ఏం అబ్జర్వ్ చేశారు, అంతకు ముందుకి ఇప్పటికి తేడాలు కానీ, మీ యొక్క రెస్పాన్స్ ఏంటి?
ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే అంత ముందు సంవత్సరం మొత్తం కూడా, అంత ముందు సంవత్సరం అంతా కూడా దానికి ఇప్పుడు పూర్తిగా భిన్నంగా చాలా నీట్గా రెడీ చేశారనమాట.
ఓకే.
అంటే ప్రతి సంవత్సరం ఈ శివరాత్రి టైంలో చాలా బాగా నీట్గా రెడీ చేస్తారు. కానీ ఈ సంవత్సరం అయితే ఇంక మొత్తం క్లీన్ అండ్ గ్రీన్ అనమాట. ఇంకా అసలు ఇక్కడ మొత్తం ఒక్క తుప్ప లేదు, ఏమీ లేదు, మొత్తం క్లీన్ అండ్ గ్రీన్గా మొత్తం చేస్తారు. అంటే ఈ పైనుంచి అక్కడ ఇంచుమించు ఆ గుడి వరకు చూసినా మొత్తం కూడా చాలా నీట్గా ఉంది.
అంటే అంతకుముందు ఇలా లేదా అండి?
అంటే అంతకు ముందు కన్నా చాలా బెటర్గా చేశారు, చాలా బాగుంది.
ఓకే.
నెక్స్ట్ ఇంకా అక్కడ చూసారు ఆ సిమెంట్ రోడ్ అలా ఉంది ఆ పైన. అక్కడ మనం అట్నుంచి అలా వస్తే అక్కడ రెండు మూడు రోడ్లు కనిపిస్తాయి.
అవును.
ఆ స్ట్రైట్గా అలా వెళ్ళిపోతే ఆ సిమెంట్ రోడ్డు అలా తిన్నగా వెళ్ళిపోతే అక్కడ గుడి వస్తుంది అనమాట.
అవును, గుడి తిన్న కనబడుతుంది.
ఇంత ముందంటే ఆ గుడి దగ్గరలోని ఆ మధ్యలో చెట్ల దగ్గర అన్ని తుప్పలన్నీ చాలా ఎక్కువగా ఉండేవి.
అవును,
ఈ సంవత్సరం ఏదైనా ప్రతి సంవత్సరం ఏదైతే చాలా బాగా చేశారు. ఇదంతా కూడా చాలా ఒక క్రికెట్ గ్రౌండ్లో ఉందన్నమాట చూడడానికి. చాలా నీట్గా ఉంది, చాలా బాగుంది.
వాస్తవమే, చాలా. అవును.
నెక్స్ట్ అటు నుంచి అలా కాకుండా ఈ కింద నుంచి ఇలా వచ్చేస్తే ఇక్కడ తార్ రోడ్లో ఉంది చూసారా, ఆ రోడ్లో నుంచి ఇంకా అలా వచ్చి అలా స్ట్రైట్గా వెళ్ళిపోతే అక్కడ కింద మీకు డ్యామ్ కింద నుంచి ఆ రూట్ ఉంటుంది కదా, డ్యామ్ కింద పక్క నుంచి అక్కడ చిన్న మధు ఉండి అలా పైకి వెళ్ళిపోతుంది.
అవును. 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 అవును.
తిన్నగా అలా పైకి వెళ్ళిపోయి అనుకోండి అక్కడ రూట్లు వస్తాయి, అక్కడ ఊర్లు వస్తాయి అనమాట.
ఓకే. ఓకే.
అలా పైకి వెళ్ళిపోతుంది. ఈ రోడ్డు పక్కన ఇక్కడ చూడండి మొత్తం అది మొత్తం ఎత్తు పల్లాలతో ఉండి పూర్తిగా తుప్పలు ఉండే అనమాట. అవి మొత్తం ఇప్పుడు ఇంచుమించు జేసీబీలు ట్రాక్టర్లు కూడా ఇంచుమించు ఒక పది పది వచ్చాయి. అవి మొత్తం కూడా మొత్తం శుభ్రం చేస్తున్నారు నీట్గా, చాలా బాగుంది. ఇంకా మనకి ఇక్కడ లైటింగ్ చూడండి, ఇక్కడ
ఏది? లైట్స్ ఉన్నాయి.
ఇక్కడ మామూలుగా డే టైం ఉదయం అనే కాదు, రాత్రి కూడా వచ్చి ఇక్కడ స్టే చేసేలాగా ఏమైనా ఇక్కడ పూజా సామాన్లు కానీ ఏమైనా కొనుక్కొని అమ్ముకునే వాళ్ళు చాలా మంది ఉంటారు కదా, అమ్మేవాళ్ళు.
అవును, ట్యూబ్ లైట్. అవును.
అలా అమ్మేవాళ్ళు కూడా నైట్ పూట ఏమి ఇబ్బంది పడకుండా వాళ్ళ కోసమని ఈ లైటింగ్ కూడా పెట్టారనమాట. ఇదిగోండి చూడండి, అక్కడ చివరి నుంచి మనం మొదలు పెడితే ఇదిగోండి ఆ చివరి అక్కడ డ్యామ్ నుంచి అక్కడ మొదలు పెడితే
అవును. అవును, చాలా లైట్స్ ఉన్నాయి. అవును.
అక్కడి నుంచి మనం ఇలా ఇక్కడికి వచ్చి ఇది మొత్తం ఇక్కడ మొత్తం మనం స్నానం చేస్తారు. ఇక్కడ మొత్తం కూడా మళ్ళీ ట్యూబ్ లైట్ మొత్తం ఉన్నాయన్నమాట.
అవును. అవును.
అలాగే మనం ఎక్కడి నుంచి అయినా బయలుదేరి కింద నుంచి అలా రూట్ వచ్చినప్పుడు ఆ స్టార్టింగ్ నుంచి అలాగా అటు లెఫ్ట్ సైడ్ అలా మొత్తం ఉన్నాయి, ఇలా ఈ రైట్ సైడ్ కూడా ఇటు కూడా మొత్తం ఉన్నాయి.
అవును. అవును.
ఇంకా అలాగే అటువైపు గుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు కూడా మొత్తం కర్రలన్నీ పాతారు, అటు సైడ్ కూడా మొత్తం లైటింగ్ ఉంటుంది అనమాట.
అవును. అవును. బాగుంది.
చాలా నీట్గా చేశారు, చాలా బాగుంది. ఇప్పుడు నెక్స్ట్ ఇటు వెళ్దాం. అంటే మన భక్తులందరూ వచ్చిన తర్వాత స్టార్టింగ్ అలా అక్కడ చూసారా, ఆ స్టార్టింగ్ దగ్గర నుంచి ఇలా చెప్పండి ఒకసారి, ఆ స్టార్టింగ్ దగ్గర నుంచి ఇలాగా, ఆ స్టార్టింగ్ దగ్గర నుంచి ఇలాగా ఇటు చివరి మన డ్యామ్ ఉంది చూసారా, అక్కడ వరకు కూడా ఎన్ని మెట్లు ఉన్నాయో ఎన్ని లైన్లు ఉన్నాయో అన్ని దిక్కులకి కూడా మనుషులు వెళ్తారనమాట.
ఓకే. అలా. ఓకే. అవును, మొత్తం కనెక్టింగ్ రోడ్ లాగా చేస్తారు మొత్తం కనెక్టింగ్.
ఇప్పుడు ఎంత సాఫీగా రిలాక్స్గా ఉందో ఆ జాతర టైంలో మీకు video తీస్తాను, ఆ పండగ టైంలో శివరాత్రి టైంలో అసలు మీకు ఇసుకేస్తే రావడానికి అవదనమాట.
అవును. అమ్మ హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి.
జనాలు అంతా ఫుల్ ఫ్లోటింగ్ ఉంటారు.
చూడండి.
ఉమ్, ఓకే. అవును, తుప్పల తుప్పలవి.
ఇక్కడ ఇప్పటికి నార్మల్ ఇప్పుడు ఈ పనులు చేస్తున్నప్పుడే చాలా మంది ఇక్కడ చూడడానికి కూడా వస్తున్నారు అనమాట.
అవును అవును, చాలామంది చూశాను.
ఇంకోండి ఇక్కడ చూడడానికి వస్తున్నారు ఈ పైన.
అలా అక్కడ ఒక family, అదో family.
నెక్స్ట్ టైం అక్కడ కూడా బళ్ళు అవన్నీ కూడా అంటే ఈ గట్టిగా ఇంకా చూస్తే ఒక నాలుగు రోజులు ఉంది.
అవును అవును
ఈ నాలుగు రోజులు ఐదు రోజులు ఉంది కాబట్టి ఇక్కడ మొత్తం అక్కడ అమ్మడానికి చేయడానికి మొత్తం ఇప్పుడే ఏర్పాటు చేస్తారు అనమాట, టెంట్లు అవన్నీ కూడా.
అవును అవును
మనం ఎలాగా శివరాత్రి ఇలా పైకి ఇక్కడికి వచ్చినప్పుడు ఆ స్టార్టింగ్ అక్కడ చెప్పాను కదా, అంటే ఇక్కడ ఈ మెట్లు ఇలా ఎన్ని అయితే ఉన్నాయో ఆ మెట్లు ఇప్పుడు ఆ చివరి నుంచి చూడండి, అక్కడ చివరి నుంచి స్టార్ట్ చేస్తే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది, సుమారు మనకి ఒక తొమ్మిది పది లైన్లు ఉన్నాయి మొత్తం మెట్లు అనేది.
అవును ఉమ్, అవును. ఉమ్, ఒక కిలోమీటర్.
మెట్లు కూడా చాలా పెద్దగా విశాలంగా చాలా బాగున్నాయి.
ఉమ్,
ఇంచుమించు ఒక నాలుగైదు సంవత్సరాల కిందట కానీ చూస్తే ఈ అసలు ఈ మెట్లు లేవు మొత్తం కూడా.
ఉమ్, ఉమ్,
ఈ రాళ్ళు ఉన్నాయి చూసారా, ఈ రాళ్ళు ఎలాగున్నాయో ఈ రాళ్ళ మధ్యన ఇంకా ఇప్పుడు మట్టి ఉండి పోతే కొద్దిగా నీట్గా ఉంది.
అవును, మీరు ఆల్రెడీ తుప్పలు. ఉమ్,
అప్పుడైతే పూర్తిగా తుప్పలతోని గాజు పెంకులతో చాలా నిండిపోయి చాలా ఇదిగా ఉండేది.
ఉమ్,
ఈ అడుగు తీసి అడిగేద్దామంటే ఆ రెండు కాళ్ళు ఆ రెండు రాయల మధ్యలో కాలు చిక్కుడిపోయేది, అలా భయపడేవాళ్ళం.
ఉమ్, అవును.
కానీ ఇదంతా కూడా ఇప్పుడు రాళ్ళు చాలా చాలా నీట్గా ఉన్నాయి.
ఉమ్,
ఈ మెట్లు ఇవన్నీ కూడా ఇంచుమించు ఈ మూడు నాలుగు సంవత్సరాల కింద నుంచి కట్టారనమాట.
అవును అవును.
కట్టి ఈ సంవత్సరం అయితే స్పెషల్గా చాలా నీట్గా ఇంకా చేసి ఇటు నుంచి ఈ మెట్టు నుంచి ఆ మెట్టుకి వెళ్ళడానికి ఇంత ముందు రూట్ లేదు.
ఉమ్, ఉమ్, అవునవును.
ఈ మెట్టు నుంచి అక్కడికి వెళ్ళడానికి ఇంకా ఇలా కిందకి ఎలా పడిపోతామేమో, ఈ రాళ్ళ మధ్యలో కాలు ఇరిగిపోతామని భయపడేవాళ్ళు అనమాట.
అదే ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళడానికి. ఉమ్, మధ్యలో ఇప్పుడు కారిడార్ వేశారు.
అది లేకుండా ఇంకోండి ఈ సైడ్ ఏదో చేశారనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ మెట్టు నుంచి ఆ మెట్టుకి వెళ్ళడానికి, అంటే ఈ మెట్టు ఈ మెట్టు అని కాదు, ఒకసారి ఆ చివరి నుంచి చూడండి, చివరి నుంచి ఇంక అలా వచ్చేస్తే అక్కడి నుంచి ఇక్కడికి ఇలా నడిచి వచ్చేది నీట్గా
ఉమ్. అదే మొత్తం అవును, చిన్న రూట్ వేసారు. అవును.
బాగుంది. ఈ సంవత్సరం వచ్చినటువంటి అప్పటి నుంచి ఇప్పటి వరకు వచ్చిన మన ప్రజలందరూ కూడా చూస్తే ఈ సంవత్సరం అయితే చాలా బాగుందని చెప్పి మెచ్చుకుంటారు.
కాచు.
చూడండి ఇక్కడి నుంచి ఇలా వెళ్ళేటప్పుడు మొత్తం క్లీన్గా నీట్గా వేసారనమాట, చాలా బాగుంది.
ఉమ్, అవును అవును.
నెక్స్ట్ నీటి విషయానికి వస్తే ఇంచుమించు ఒకసారి చూడండి, అక్కడ మనకి నీటి బాక్స్ కనిపిస్తుంది కదా, సుమారు ఒక ఇరవై అడుగుల పైన దూరం ఉంటుంది ఇక్కడి నుంచి అక్కడికి.
ఉమ్, ఉమ్, అవును అవును ఉంది.
అక్కడి నుంచి ఇక్కడ కూడా మొత్తం ఇవన్నీ తుప్పలు నాచు, అంటే లోపల నాచు గడ్డి నాచు ఉంటుంది కదా, అది మొత్తం శుభ్రంగా ఉండేది అనమాట.
ఉమ్, అంతా ఉండదు. అవును.
నీరే కనిపించేది కాదు, కలుషితం అయిపోయింది. ఇది మొత్తం కూడా శుభ్రంగా తీస్తారనమాట.
అయితే మీరు మన విశాఖపట్నం జిల్లాలో ఉన్న మొత్తం భక్తులందరికీ ఏం చెప్దాం అనుకుంటున్నారు?
ఈ సంవత్సరం అయితే మాత్రం చాలా నీట్గా ఉంది, బాగుంది. ప్రతి సంవత్సరం ఇంకా పెరిగే కొలది భక్తుల రద్దీ మాత్రం చాలా పెరుగుతుంటుంది. సో భక్తుల రద్దీ పెరిగే కొలది మన పోలీసు వారు కానీ మన ప్రభుత్వం కానీ చాలా సేఫ్టీ అయితే మాత్రం ముఖ్యంగా పాటిస్తున్నారు అనమాట. మనం స్టార్టింగ్ అక్కడ లోవర్ రోడ్డు నుంచి మా ఊరి నుంచి రావడానికి పదకొండు కిలోమీటర్లు అనమాట, మా Dondapudi గ్రామం, అనకాపల్లి జిల్లా.
ఉహు.
ఈ వచ్చేటప్పటి నుంచి నేను చూసుకుంటూ వస్తే మధ్యలో రోడ్డు వెడల్పు చేసి మొత్తం తుప్పలన్నీ తీసేసి ఏమైనా గుంటలుంటే మొత్తం పూర్తి చేసి చాలా నీట్గా అయితే చేస్తున్నారు. అవి కూడా కొద్ది కొద్దిగా వీడియోస్ ఉన్నాయి ఇందులో. అవి ఇక్కడ వరకు మాత్రం చాలా నీట్గా చేశారు.
చాలు.
చాలరా.
ఆ పిల్లలది
చేపలు రా, పారిపోతాయి చేపలు. ఇంకా ఇటు చూడు మనం, ఇటు చూడు, ఇటు ఇటు.
అక్కడ లోపలికి వెళ్తాను మారం చేస్తున్నాడు. ఏంటి ఏంటి ఏంటి
ఇంకా ఇంకా ఫోన్ తీసుకో.
కెమెరాగానే చూడు కూలైపోయి.
సగానికి వెళ్ళిపోతే లేకపోతే ఇబ్బంది అనమాట, ఎక్కువ viral. చూసుకున్నట్లయితే ఇంకండి ఇది మొత్తం ఇసుక మూట అనమాట. ఈ ఇసుక మూటలో మొత్తం కానీ నెక్స్ట్ ఇంకండి కర్రలు ఇవన్నీ కూడా మనకి ఇంకా ఇక్కడ ఏమైనా నేను లోటుపాటు ఇక్కడ ఏమైనా ఉంటే పూర్ పూడ్చుతారు. కానీ నెక్స్ట్ అక్కడ ఏమైనా పందిరి కానీ ఏమైనా వేస్తే వేస్తారనమాట మొత్తం. ఇక్కడ ఈ Kalyanpulova అసలు స్పెషల్ అంటే ఏంటో మీకు ముఖ్యంగా ఇప్పుడు చూపిస్తాను రండి. మొత్తం ప్రాముఖ్యత అసలు Kalyanpulova అసలు స్పెషల్ ఏంటనేది మొత్తం చూపిస్తాను మీకు. ఇదిగోండి ఒకసారి జూమ్ చేయండి. మనం ఇంకో ఇలా చూస్తే అక్కడ ఒకటి కనిపిస్తుంది చూసారా, అదేంటో తెలుసా?
అవును.
చెట్టు అనమాట. అంతకుముందు అయితే ఆ చెట్టు ఇంచుమించు కొద్ది కొమ్మ ఇంకా పైకి కనిపించేది. ఇప్పుడైతే చెట్టు అక్కడ మూడు వరకు వచ్చేసింది అనమాట. ఆ చెట్టు వరకు అయితే ఎవరు వెళ్ళరనమాట. మనం ఎవరైనా ఇంకండి ఈ లోపల ఇక్కడ మొత్తం ఇలాగ తోటతో మొత్తం కట్టేస్తారు. ఇక్కడ నుంచి మహా అయితే ఒక ఆరు అడుగులు లోపు వెళ్తారు, ఇంకెక్కడ ఎవరు ఎక్కువ వెళ్ళరు. ఒకవేళ ఎలాంటి వాళ్ళైనా గజెతగాళ్ళైనా ఆ చెట్టు వరకు అయితే వెళ్ళరు. చెట్టు వరకు వెళ్తే చాలా ప్రమాదం, రిస్క్ అనమాట. మనకి ఇక్కడ శివరాత్రికి సంబంధించి మన pothuraaju baabu దేవుడు అనే వాళ్ళు మొత్తం కూడా అక్కడ ఆ చెట్టు దగ్గర అక్కడే ఉన్నారని చెప్పేసి చెప్తారనమాట. మనం అలాగొస్తే అక్కడ డ్యామ్ దగ్గర కూడా ఇక్కడ చూడండి మొత్తం ఇక్కడ వాటర్ అయితే చాలా ఫుల్గా ఉంది. ఇక్కడ డ్యామ్ చూడండి చాలా నిండుగా ఉంది, నిండు కుండలాగా. అక్కడ నుంచి మొత్తం ఇదంతా కూడా ఆ డ్యామ్ పైకి అక్కడికి నార్మల్ టైంలో అక్కడ అందరూ ఎక్కుతారనమాట. ఇప్పుడు ఈ శివరాత్రి టైంలో అయితే ఈ పైకి ఎక్కడానికి పర్మిషన్ ఉండదు. ఇంకా దీనికి లాక్ వేసేసి పైకి అయితే ఎవరిని ఎక్కనివ్వరు, ఎందుకంటే చాలా రిస్క్ కాబట్టి. ఇప్పుడు నార్మల్ టైంలో అయితే ఈ పైకి మామూలుగా ఎక్కొచ్చు అనమాట. ఇలా మనకి పైకి ఎక్కి ఇక్కడ మామూలుగా చిన్న చిన్న ఫోటోలు అయితే తీసుకుంటారు, చాలా బాగుంటుంది డ్యామ్ అనమాట. ఇలా కిందకు చూస్తే మాత్రం పైనుంచి కిందకు చూస్తే మాత్రం మనకు చాలా కళ్ళు తిరుగుతాయి, ఎందుకంటే మొత్తం చాలా పొడవు లోతు అనమాట. చాలా లోతుగా ఉంటుంది మొత్తం నాచుతూ ఉండి కింద మొత్తం ఇదంతా కూడా ఒక రాయి అనమాట, మొత్తం ఒక మెట్ట టైప్ ఇదంతా. చూడ సరే ఇదంతా చూడడానికి ఎంత బాగుందో చూడండి. అసలు మన కుర్రాళ్ళు టూర్ అంటారు, ట్రిప్ అంటారు, ఎక్కడెక్కడికో వెళ్తుంటారు, కానీ ఈ దగ్గరలో ఎక్కడికి కూడా చాలా మంది వస్తారు. ఇక్కడ చూడండి అసలు ఎంత బాగుందో వెదర్, అసలు ఎంత చల్లగా బాగుందో, మొత్తం ప్రకృతి ఆస్వాదిస్తూ పచ్చని పొలాలు, పచ్చని చెట్లు, ఎంత నేచర్ బాగుందో చూడండి. ఇక్కడ ఈ Kalyanpulova రిజర్వాయర్ ఆనుకొని అసలు ఎన్ని పంట పొలాలు ఉన్నాయంటే చాలా గ్రామాలు ఉన్నాయి ఈ Kalyanpulova ఆనుకొని. ఇంకోండి ఈ మొత్తం ఇలా నీరు బయటకు వెళ్తుంది కదా, ఈ నీరు బయటకు ఎలా వెళ్ళిన తర్వాత చాలా గ్రామాలకి మొత్తం కాలం ఉంటుంది అనమాట పంట పొలాలకి. ఆ కాలం ఉండి చాలా పంట పొలాలు అయితే బతుకుతున్నాయి అనమాట. ఇది ఈ Kalyanpulova రిజర్వాయర్ డ్యామ్ యొక్క ప్రాముఖ్యత, విశిష్టత, దీని గురించి అయితే మొత్తం ఇక్కడ రాసింది, ఒకసారి చూడండి.
అది ఫుడ్ కౌంటర్ లాగా
ఇక్కడ మొత్తం ఇక్కడ జాతర, ఇక్కడ మనకి శివరాత్రి టైంలో ఈ మొత్తం ఇక్కడ ఏమైనా ఖర్జూరం కానీ ఏమైనా మామూలుగా అమ్ముతారు కదా, అలా అమ్మేవాళ్ళు మొత్తం ఇక్కడ రెడీ చేస్తున్నారు అనమాట.
కిరాణా షాప్
అక్కడ ఎలాగా కర్రలు పాతుకొని గుడారాలు వేసుకొని అవి మొత్తం ఇప్పుడే రెడీ చేస్తున్నారు. అంటే ఇంకెన్నో రోజులు లేదు, నాలుగు రోజులు ఉంది కాబట్టి అవి మొత్తం రెడీ చేసుకుంటున్నారు. ఇంక ఈ పక్కకి ఎలా వస్తే ఫుడ్ కౌంటర్ కూడా పెట్టారనమాట. శివరాత్రి టైంలో వచ్చిన భక్తులు మొత్తం కూడా భోజనాలు చేయడానికి ఇంకండి ఇక్కడ మొత్తం టెంట్ వేసేస్తారనమాట. టెంట్ వేసేసి అవి మొత్తం టాక్స్లో పొలాలు కనిపిస్తున్నాయి కదా, ఆ పొలాలన్నీ కూడా మనకి వంట వండడానికి అనమాట. సో మనకి ఇంకో ఈ చివరి నుంచి ఈ చివరి వరకు స్టార్ట్ చేస్తే ఇంచుమించు ఒక పది గ్రామాల పైనే, ఇంచుమించు పది పదిహేను గ్రామాల వరకు కూడా మొత్తం భోజనాలు పెడతారనమాట. ఏ ఊరికి ఆ ఊరు, సపోజ్ ఇక్కడ Dondapudi, ఇక్కడ kotthakota, అన్ని ఊర్లు అలా పెడుతుంటారు అనమాట. నార్మల్ టైంలో ఇక్కడికి అంటే శివరాత్రి టైం కాకుండా నార్మల్ టైంలో ఎప్పుడైనా వచ్చినప్పుడు అందరు కుర్రోళ్ళు ఎవరు వచ్చినా ఇలా వచ్చి ఇక్కడ ఈ షెడ్ చూసారా, ఆ షెడ్లో అక్కడ వండుకొని నార్మల్గా ఎక్కడైనా అక్కడ స్టే చేయడానికి ఒక లేట్ అయినా వర్షం పడినా ఉండడానికి అక్కడ వండుకోవడానికి కాబట్టి అది అలా సెటప్ చేశారనమాట. ముఖ్యంగా ఇక్కడ గుడి దగ్గరికి చూద్దాం. గుడి కూడా చాలా నీట్గా రంగులు అవి వేసి చాలా కొత్తగా అయితే చాలా నీట్గా చేశారు. అసలు ఒకసారి గుడి లోపలికి వెళ్తే ఎలా బాగుంటుందో చూద్దాం.
ప్రోగ్రామ్ పెడుతుంటారు రోజు.
మొత్తం గుడి దగ్గర ఇంకండి మొన్న ఒక నాలుగు రోజుల కింద వచ్చాను, అప్పుడు మొత్తం ఈ గాతలు అయితే మొత్తం తీసి ఈ రాట్లు అయితే పాకి ఇంకొంటి పైన అయితే మొత్తం వెదురు కర్రలు వేసారు. అక్కడ మొత్తం కమ్మలతో పాకైతే వేస్తారండి ఇది మొత్తం.
ఇక్కడ మొత్తం కూడా లైన్గా వెళ్ళడానికి అనమాట. భక్తులందరూ కూడా ఈ లైన్ వైజ్గా ఎలా వెళ్ళి లోపలికి వెళ్తారు. మొత్తం ఇక్కడ మొత్తం టెంట్ హౌస్ ఇదంతా వస్తుంది. ఇక్కడ pothuraaju baabu, pothurajamma ఇక్కడ మొత్తం ఇక్కడ అనమాట గుడి. పండగ రోజు అయితే ఇక్కడ శివరాత్రి రోజు అసలు ఖాళీ ఉండదు. భక్తులందరూ కూడా చాలా నిండిపోతారు. ఈ మొత్తం కూడా కవర్లో ప్రసాదాలు, పువ్వులు, ఈ కొబ్బరికాయలతో మొత్తం చాలా నిండిపోతుంది అనమాట.
మూడు రోజులు.
నెక్స్ట్ ఇంక ఎలా వస్తే ఇక్కడ చూడండి నందీశ్వరుడు. నందీశ్వరుడు చెవిలో మనం ఏం చెప్పుకున్నా కూడా చాలా నెరవేరుతుంది అన్నమాట. ఇప్పుడు నందీశ్వరుడు చెవిలో ఒక కోరికైతే కోరుకున్నాను, నెరవేరిపోయింది. చూడండి ఇక్కడ గుడి చాలా నీట్గా ఉంది. ఈ Kalyanpulova ఈ pothuraaju baabu ఇక్కడ దేవుడు అంటే ఇప్పుడు మనం అక్కడ చూపించాం కదా ఆ pothuraaju baabu. నెక్స్ట్ ఇక్కడ శివలింగం చాలా ఫేమస్ అనమాట. ఇక్కడ ఎక్కడెక్కడి నుంచో భక్తులు వచ్చి చాలా దూరం నుంచి వస్తారు. ఈ శివలింగం అనేది చాలా ప్రాముఖ్యత అనమాట. ఇప్పుడు సమయం ఆరు అవుతుంది కాబట్టి ఇప్పుడు నార్మల్గా ఇప్పుడు కొంచెం చీకటిగా ఉంది. మూడు రోజులు అయితే మాత్రం శివరాత్రి తర్వాత రెండు మూడు రోజులు కూడా అసలు ఖాళీ అయితే ఉండదన్నమాట. కరెక్ట్గా ఇలా చూసిన వెంటనే విజయవాడ కృష్ణా బ్యారేజ్ మీద ఎలా ఉంటాయో లైట్లు అలాగే అలాగే గుర్తుకొచ్చింది నాకు కూడా.
అలాగే ఉంది. కృష్ణా బ్యారేజ్ ఎలా ఉంటుంది లైట్లు అలాగే ఉంది.
ఇంకా ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తే అలా చివరి వరకు ఉన్నాయి అసలు ఖాళీ.